Hi friends, welcome to my channel. ఎండాకాలంలో ఒంటికి చలువ చేసే మజ్జిగ పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ దానికోసం ఒక బౌల్లో వన్ కప్ వరకు పెరుగుని తీసుకోవాలి. పెరుగు చిన్న చిన్నగా ముద్దలు ఏం లేకుండా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా చాలాసార్లు బీట్ చేసుకుంటూ వెళ్తే దీనికి ఒక క్రీమీ టెక్స్చర్ వస్తుంది. అలా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు పెరుగుని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకునేటప్పుడు దీనిలో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ఆ క్లిప్ మిస్ అయింది, మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ పోసుకోవాలి. ఏ కప్పుతోనైతే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ పోసుకుంటున్నాను. మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా నార్మల్గా ఉండేలాగా పోసుకున్నాను. దీనిని మళ్ళీ మరొక టూ మినిట్స్ వరకు బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో తాలింపు కోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో చిన్నగా కట్ చేసుకున్న వన్ కప్ వరకు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచుకున్న పచ్చిమిర్చి, అలాగే మూడు నుంచి నాలుగు వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒకటి ఎండుమిర్చి వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక దీనిలో కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా కొత్తిమీర, అలాగే వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఇందాక బీట్ చేసుకొని పక్కన పెట్టుకున్న పెరుగు మిక్స్ని ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే, చాలా సింపుల్ అండ్ టేస్టీగా మజ్జిగ పులుసు రెడీ అయిపోయినట్లే. టేస్ట్ అయితే అదిరిపోతుంది. వెంటనే మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.